శ్రీమన్మహాభారతము నూట ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము వందవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గంగాదేవి తన కుమారుడిని దేవవ్రతుడిని శాంతన మహారాజుకు అప్పగించి, ఓ రాజా, మేటి విలుకాడైనటువంటి ధర్మార్థ కోవిదుడైనటువంటి ఈ వీర బాలకుడిని ఇంటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి గంగా నది ఇక అక్కడే అదృశ్యమైపోయింది. అప్పుడు శాంతనుడు సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ కుమారుడిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. శాంతనుడు ప్రశాంతముగా ఉంటూ ఉన్నాడు. ఆ కుమారుడిని యువరాజుగా కూడా చేశాడు. దేవవ్రతుడు కీర్తిమంతుడై తన నడవడితో పౌరులను, తండ్రిని, రాజ్యాన్ని అందరినీ కూడా ఆనందింపచేస్తూ ఉన్నాడు. అట్లా ఆ రాజు శాంతన మహారాజు దేవవ్రతుడితో కలిసి ఒక నాలుగు సంవత్సరాలు చాలా ఆనందంగా గడిపాడు. ఆ తర్వాత ఒకనాడు ఆ శాంతనుడు యమునా నదీ తీరములోనికి వనానికి వెళ్ళాడు. అక్కడ ఆ శాంతన మహారాజుకు ఒక అద్భుతమైనటువంటి, నోటితో చెప్పడానికి వీలు లేనటువంటి ఉత్తమమైన సౌరభాలు, సుగంధాలు వస్తూ ఉంటే వాటిని ఆఘ్రాణించాడు. ఆ పరిమళాలు ఎక్కడి నుంచి వస్తున్నాయా అంటూ అంతటా తిరిగి చూశాడు. చూస్తే ఒక దేవకాంతలాగా ఉన్నటువంటి ఒక బెస్త కన్య, ఆ కన్య కనిపించింది. కాటుక కన్నులు కలిగినటువంటి ఆమెను చూడగానే శాంతన మహారాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కస్య త్వమసి కా చాసి కించ భీరు చికీర్షసి. ఓ కన్యా, నువ్వెవరివి, ఎవరి పుత్రికవు, ఏం చేస్తున్నావిక్కడ అని అడగ్గానే అప్పుడు ఆమె ఈ రకంగా అంటూ ఉంది. నేను బెస్త కన్యను, మా నాన్నగారు దాసరాజు. నాన్నగారి తండ్రి ఆదేశాన్ని అనుసరించి నేను నావను నడుపుతూ ఉన్నాను.
అని అనగానే శాంతన మహారాజు ఆ కన్యను మోహించాడు. వెంటనే ఆమె తండ్రి దగ్గరకు వెళ్ళాడు. తండ్రి దగ్గరకు వెళ్ళి ఆ కన్యను నాకు ఇవ్వండి అని దాసరాజును అడిగాడు. అప్పుడు ఆ దాసరాజు శాంతన మహారాజుతో, ఓ రాజా, ఈ అందమైనటువంటి కూతురు పుట్టినప్పుడే మంచి వరుడికి ఇవ్వాలి అని నేను సంకల్పం చేసుకున్నాను. కానీ నా మనస్సులో ఒక కోరిక ఉంది, దానిని విను. ఓ రాజా, నువ్వు సత్యసంధుడవు, నా కూతురును ధర్మపత్నిగా పొందాలి అని నువ్వు నన్ను అడగగానే నాకేమనిపించిందంటే, నీకంటే మంచివరుడు మరొక్కడు నాకు ఎక్కడా దొరకడు కదా. కానీ ఒక నియమం ఉంది, ఆ నియమాన్ని నేను నీకు చెప్తా, నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అనగానే శాంతనుడు, ఓ దాసా, నీ కోరికను విన్న తర్వాత దాని విషయమై నేను నిర్ణయం తీసుకుంటాను. దాతవ్యం చేత్ ప్రదాస్యామి నత్వదేయం కథంచన. ఇవ్వదగినది అయితే తప్పకుండా ఇస్తా, ఇవ్వదగనిది అయితే ఏ రీతిగానూ ఇవ్వనే ఇవ్వను అని శాంతన మహారాజు అనగానే దాసరాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహారాజా, ఈమెయందు నా కూతురియందు నీకు కలిగినటువంటి కొడుకే నీ తర్వాత రాజు కావాలి, మరెవ్వరూ పట్టాభిషిక్తులు కాకూడదు అని అనగానే శాంతనుడు దాసరాజుకు ఆ వరాన్ని ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఇక దాసకన్యను గురించే ఆలోచిస్తూ రాజు శాంతన మహారాజు హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. కామవ్యధ, ఆ కన్యను గురించినటువంటి ఆలోచనలు ఆ శాంతన మహారాజును చెలింపచేస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఒకరోజు శాంతనుడు ధ్యానముద్రతో ఏదో ఆలోచిస్తూ ఉంటే అప్పుడు దేవవ్రతుడు దగ్గరికి వచ్చి శాంతన మహారాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. తండ్రి, అంతా క్షేమమే కదా. సర్వతో భవతః క్షేమం విధేయాః సర్వపార్థివాః. రాజులందరూ నీకు విధేయంగానే ఉంటున్నారు కదా. తత్ కిమర్థం ఇహాభీక్ష్ణం పరిశోచసి దుఃఖితః. ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలో ఆవేదనలో ఉంటున్నారు మీరు, దానికి కారణమేమిటి తండ్రి అని దేవవ్రతుడు శాంతన మహారాజును అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ప్రతిరోజు మనం అందరం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.